ఓట్లు పడతాయి. కానీ అది రావాలి, టాక్ రావాలి పబ్లిక్లో.
ఆల్రెడీ సగం మంది తెలిసిందన్న.
నేను ఒకటే అనుకున్నా, ఎవ్వరు ఏమని అనుకుని నా ప్రయత్నం నాది
నీకు ఎంతమంది? అంతే అన్న.
చేయాలి,
అంతే. కొందరు ఏమనుకుంటారంటే ఏ మాట్లాడతారు తీరా పోయి గట్టిన అంటాడు, సాయంత్రం మొత్తం తింటాం తినే ముందు అంటే
కట్టడి ఉండాలి. మట్ట కూడా పడేసా
మొత్తమే ఏది ఊరు కల్లా అవుతుంది.
ఊరకాలు పోతున్నాడు కన్నా.
ఊరకాలు తావచ్చులే,
బా
న్యాచురల్, అది దేవుడిచ్చిన వరం అది.
న్యాచురల్.
శివుడు కళ్ళుదా?
శివుడు సాక్షాత్తు శివుడే.
ఒకళ్ళు మహా డేంజర్.
శివుడు ఏం చేసిండంటే చెట్టును ఉంచుకొని 4 గంటలకు తాగి
శివుడు
పార్వతమ్మ దొమ్మకర్ర చేస్తుంది.
అట్లా అయినా
అయితే పార్వతమ్మ కావాలి కాసి రోజు 6 గంటలకు పోతుండు, సాయంత్రం పూట దిమకర్ర చేస్తుండు. ఏం చేస్తుండు, 4 గంటలకు ఎటు పోతున్నాడు నీకు కావాలి కాసుకుంటే ఇంకా మనకి వస్తున్నాను పార్వతమ్మ.
శివ పార్వతమ్మ. ఓకే.
ఈయన ఇంకా మన ఈయన ముంగట అటు ఇటు అటు ఇటు చూసుకుంటూ చూసుకుంటూ పోయిండు, తరచు పోయిండు, బాగా వచ్చిండు, దమ్ పట్టిండు, మంచిగా గట్టిగా పట్టిండు, జస్ట్ బ్రష్ చేసుకుని ఇంటికి వచ్చిండు. ఏయ్ ఏం చేస్తున్నావు, ఏం కూరలు ఏం కదా, అన్నీ మాయి మాదా అన్నా. అయ్యా స్వామి ఓకే ఓకే అన్నదా. పొద్దుగాల లేచింది, పోయింది, చెట్టుకు పెట్టేసింది.
ఏమని శాపమా?
వంగోద్దుగా,
ఎవడు తుఫాన్ కాదు కాదు సునామీ వచ్చినా వంగొద్దు
వంగేది లేదు.
తాటి చెట్టు.
తాడి చెట్టుకు.
శాపం
ఇక అప్పటి శివుడు కూడా పనిచేసిండా?
బండి కాదు ఇక. ఆయన ఇట్లా అన్నా కూడా వస్తలేదు, ఇట్లా వీకినా కూడా వస్తలేదు.
వంగుతలే, ఆయన శాపం పెట్టింది.
అది
అయ్యా
ఆయనకి ఎక్కుదామంటే ఎట్లా ఎక్కుతాడు ఇక చెప్పిగా అట్లా
అవును. అది అది కానీ నీకు మందు దూరం బంద్ చేసినాక ఎంతమంది దూరం అయ్యారన్న నీకు?
చాలామంది చాలామంది దూరం కాదు
నీకు ఎట్లా అనిపిస్తుంది? రాత్రి పూట నిద్ర పడుతుందా నీకు?
పడుతుంది. కరోనా టైంలో నిద్ర పట్టకపోతే ఏం చేసుకున్నా.
అంటే అదే
అయితే నిద్ర పట్టడానికి కారణం ఏంది కన్నా తమ్మి, పప్పు, పెరుగు,
ఓకే చెప్పు. ఓకే.
బ్రాహ్మణ భోజనానికి వచ్చేసినావా?
పొద్దు ఫ్రూట్స్ కూడా వా, ఇవే నేను కొత్త కొత్త పదాలు అంటే నాకు
ఫ్రూట్స్. ఆమయ్య ఫ్రూట్స్ ఏముంది, ఆకలి అవుతుంది కదా, ఆకలి అవుతుంది.
అవుతుంది.
నువ్వు పండ్లు తింటుంటేనే ఆకలి అవుతుంది.
వాళ్ళ
పండ్లు తింటే ఆటోమేటిక్ ఆకలి అవుతుంది.
ఈ మార్పు ఇట్లనే కొనసాగాలి. ఓకే నాన్న, నీకు పూర్తి సహాయ సహకారాలు ఖచ్చితంగా ఉంటాయి అన్న మా నుంచి.
మంచిగా ఆ పండ్లు తింటే ఒక హాఫ్ అన్ అవర్లో నీకు they they అంటారు కడుపు.
ఏం తింటే
అబ్బా అబ్బా పండ్లు తింటే
పండ్లు తింటే
అంటే తింటే మంచిగా జీర్ణం మంచిగా అవుతుంది.
ఆకలి పిచ్చి ఆకలి అవుతుంది. నేను ఆకలి బాగా అవుతుంది పండ్లు తింటే.
ఇళ్ళ నుంచి ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేయలే నేను.
చేయలే నేను అసలే.
అబ్బా షార్ప్ అన్నాను అన్నా, కంగ్రాట్స్ అన్న.
సరే అందరం మంచిగా ఉంటే మనతో పాటు మనకు ఉన్న చుట్టుపక్కల బంధువు రిలేషన్ మంచిగా ఉంటాయి.
ఇగో ఇగో వీళ్ళకు కూడా చెప్పు, మీరు
అమ్మారే నువ్వు పెట్టినవా నాయన, నీ
అప్పటి రికార్డ్ అవుతుంది,
అంతా రికార్డ్ అయినట్టు
వద్దు, నీ కెమెరా వద్దు, నువ్వు వద్దు,
ఎంత రికార్డ్ అవుతుంది అన్నా. అట్లా కాదన్నా, నువ్వు నిజాలు చెప్తున్నావు అన్నా, అలా ఇవన్నీ అబద్ధాలు కాదు.
వద్దు, నీ వద్దు, వద్దు, వద్దు.
ఓకే అన్న, అన్న thank you, congratulations.
అమ్మో
నువ్వు పెట్టిన వీడియోస్ చూసి చూసి విరక్తి పుట్టి మనే మనే
నాకు తెలియకుండా ఏం చెప్తున్నా నాకు తెలియదు.
అట్లా కాదన్నా, నువ్వు మంచిగా చెప్తున్నావు కాబట్టి నిన్ను చూసి చాలామంది ఇన్స్పైర్ కావాలి. మాకు నా ఉద్దేశం అదే, ఈ వీడియో ఉద్దేశం అదే
నన్ను ఎందుకు ఇలా తమ్ముని ఎండ పడుతున్నావు నువ్వు? అది కాదు, ఇది జరిగింది ఏం లేదు.
అన్నా.
తాగండి, మంచిగా తాగి మంచి ఆరోగ్యంగా ఉండండి.
వద్దు వద్దు
మీ ఆరోగ్యాన్ని చాలా ఇంకా అభివృద్ధి చేసుకోండి. నేను కూడా తాగి ఉన్నాను ఆల్రెడీ.
వద్దు వద్దు వద్దు, యాక్టింగ్ యాక్టింగ్ ఆయన చేసేసి కానీ ఓకే బాయ్ చెప్పి అందరికీ.
నేను ఏం బాగా చెప్పట్లేదు అసలు అంటున్నాను.
సరే సరే అన్నా, ఇది చేస్తా, ఓకేనా?
అమ్మో అమ్మో, నీకు అందుకని ఇద్దరు.
రైట్, బాయ్.